హలో అందరికీ, మనం ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళేటప్పుడు పువ్వుల్ని ఒకేలాగా కాకుండా ఇలా కొద్దిగా వెరైటీగా పెట్టేసుకోండి. చాలా చాలా బాగుంటుంది, కొద్దిగా స్పెషల్గా కూడా ఉంటుందన్నమాట అందరిలో. ఫస్ట్ అయితే పువ్వుల్ని ఇలా చుట్టేసేయండి అటు ఇటు చివర్లన. మనకి ఇలా చుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వీడియోలో చూపించినట్లుగా ఇయర్ రింగ్స్ అయితే తీసుకోండి. కమ్మ బుట్ట అయినా ఏదైనా సరే, గోల్డ్ కాకుండా నార్మల్ ఉంటాయి కదా, అవి అయితే తీసేసుకోండి. తర్వాత వీటిని కొద్దిగా మనం కటింగ్ ప్లేయర్తో కొద్దిగా బెండ్ చేయాలన్నమాట. బెండ్ చేసి దీనిలోకి ఇలా పెట్టేసేయండి. చూడండి, ఇలా అటు చివర్లన ఇటు చివర్లన పెట్టేసుకొని ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము జుట్టుకైతే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా రౌండ్గా పెట్టేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి చాలా అందంగా చాలా స్పెషల్గా కనిపిస్తుంది. మనం ఎప్పుడు ఒకేలాగా పెట్టుకోకుండా ఇలా పెట్టేసుకోండి. చూడండి, మనకైతే కమ్మలు కనిపిస్తూ ఉంటాయి, అలాగే పువ్వులు కూడా చాలా బాగున్నాయి కదా. ఇవి సాగిపోయినా ఇంకా అందంగా కనిపిస్తాయి అన్నమాట. మనం పెట్టుకున్న కొద్దిసేపటికే సాగుతాయి కదా, ఇంకా అందంగా ఉంటాయి. ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి.